కొత్తగా రాష్ట్రమైన బాగుపడద్దా? పైకి రావద్దా? పైకి రావాలి. పైకి రావాలంటే ఎవరినో చూసి మోసపోవద్దు. ఇప్పుడు ఇంకోటి బయలుదేరింది ఎవడు సినిమా యాక్టర్ అని పేరేంది? పవన్ కళ్యాణ్ అని వెళ్ళినాడు. ఈ లెవెల్లో నేను చూడలేదు, ఎందుకంటే ఆ మనిషి సినిమాలో నేను చూడలేదు. నేను ఏమంటున్నా అంటే నేను ఈ మధ్య జనరల్ సినిమాలు తక్కువ చూస్తా. ఈ లెవెల్ అంటే చిరంజీవి తమ్ముడు అని చెప్పారు. ఇక అనగాంది అయిపోయింది, తమ్ముడు దుకాణం శురువు ఇప్పుడు. ఇట్లా ఎవడెవడో వస్తాడు, ఇట్లా ఎవడెవడో ఇప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు గంగెద్దు వాళ్ళు రారు, మస్తుగా వస్తారు. అట్లనే ఇప్పుడు కూడా వస్తారు. కాబట్టి మనం మోసపోవద్దు. ఇవాళ తెలంగాణ ఇంత కష్టపడి సాధించుకున్నాం. తెలంగాణ మొత్తం ఏకమై మొత్తం ఎంపీలు మనకే ఉండాలి, ఇంకో మనిషికి వేయద్దు ఓటు. కారణం ఏంది? ఆమందం తెలుగు తెలంగాణకు ఉండాలి. ఇలా ఉన్న 17 మనమే గెలుచుకుంటే ఢిల్లీని శాసించి మెడలు వంచి రేపు ఏ ప్రాజెక్టు క్లియరెన్స్ కావాలన్నా, ఏ ప్రాజెక్ట్ శాంక్షన్ కావాలన్నా రాజకీయ శక్తి మన చేతులు ఉంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.